బాగుంది. పిల్లలకు చిన్న పెట్టాలి, కొంచెం ఐరన్ ఇవన్నీ కూడా రావాలనుకుంటే నువ్వులు ఉన్నాయి దాంట్లో, మఖానా చాలా మంచిది బెల్లంతో చేయడం వల్ల.
Bowl with meal maker toppings అండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేశాను.
ఓకే.
తర్వాత టమాటా ప్యూరీ వేసాను.
ఓకే.
తర్వాత ఈ, ఆ, వేయించుకున్న మీల్ మేకర్ వేసి కొంచెం కర్డ్.
బాయిల్ బాయిల్ చేసి ఈ పేస్ట్ని అందులో యాడ్ చేశాను.
ఓకే.
బాగా బాయిల్ అయిన తర్వాత ఈ సూజీ నేతిలో
వారు తినడం ఇలా చేశారంట.
మార్కెట్కి వెళ్ళినప్పుడు అప్పడాల కర్ర చెక్కది కాకుండా స్టీల్ది తీసుకోండి.
ఎందుకు?
సరే.
మీరు బాగా పెట్టారు, మీరు పేరు బాగా పెట్టారు
కొత్తగా ఇన్నోవేట్ చేశారు.
కదా, అందుకే నన్ను పిలుస్తారు వీళ్ళందరూ పేరు పెట్టండి.
సార్, ట్రెడిషనల్గా ఉంటుందని చేశాను.
ఓకే.
మా వారు చేయమన్నారు ఇవి.
పప్పు నానబెట్టారా?
నానబెట్టాను సార్, పచ్చిపప్పు నానబెట్టాను.
పచ్చిపప్పు, పల్లీలు ఏమన్నా వేసారా?
ప్రైస్ పెడితే బాగుంటుందేమో, ఎందుకంటే దాంట్లో జీడిపప్పు కూడా దండిగా కనిపిస్తున్నాయి.
ఆ, మీరు చేసిన ఈ మూడిట్లో నేను కాంపిటీషన్ కేసు చేశాను, ఎలా చేశారు చెప్పండి. ఓకే, రెగ్యులర్గా మన ఫ్లేవర్స్ కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు తినాలనుకుంటే ఇలాంటివి పెడితే కొంచెం రిసీవ్ చేసుకుంటారు. నచ్చిన హెల్తీగా ఉండే వెజిటేబుల్స్ దాంట్లో యాడ్ చేస్తే వాళ్ళకి కావాల్సిన పోషక విలువలు కూడా అందుతాయి. బాగుంది.
మా ఆయన ఏం తిన్నాడో ఫస్ట్ మీరు డిసైడ్ అవ్వండి.
రాజుగారు హైదరాబాద్
అలసందల వడలంట.
అన్నీ సమంగా ఉండేట్టు చూసుకోండి.
తక్కువ తింటామండి, నాకు ఎక్కువ
నేను మధ్యస్థంగా వచ్చాను ఇక్కడ తెనాలి.
అమ్మ అందరికీ నమస్కారం. దయచేసి ఎవ్వరూ వెళ్ళొద్దు. మీ అందరికీ.
ఓకే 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 బాగుంది. ఆ, చెప్పండి అమ్మా,
చూడం, మీరు మాత్రం చూడవాకండి.
ఏంటది? బియ్యం ఖీర్. ఓకే,
అసలు ఫ్యాట్స్ ఉండవని చెప్పుకోవచ్చు.
ఓకే,
వెయిట్ లాస్ అవ్వాలన్నా, మన బ్లడ్ షుగర్స్ బ్యాలెన్స్ అవ్వాలన్నా, తర్వాత మనకి బాడీ కావాల్సిన మినరల్స్ కూడా దొరుకుతాయి కదా సార్.
ఐడియా బాగుంది. సమ్మర్లో పిల్లలకి స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చి
సమ్మర్లో తర్వాత మనకి
డిష్ కనపడతలేదు.
వెజ్ బిర్యానీ ఏమేమి వేస్తారు? ఒకటే దొరికినప్పుడు ఆలు పులావ్ లేదా ఆలు బిర్యానీ అంటే ఓకే ఓకే రైట్. మీ వారికి నచ్చిన డిష్ ఇక్కడ తీసుకొచ్చారు.
మీరే చెప్పారు కదా ఇంట్లో నచ్చింది.
ఎస్, అదే అది బెటర్. ప్రోటీన్ పర్సంటేజ్ అనేది ఆ తేడా వస్తుంది.
బంధువులు వచ్చినప్పుడు త్వరగా అయిపోవడానికి ఇన్స్టెంట్గా అటుకులు బొంబాయి రవ్వ, పెరుగు.
ఉమ్. ఆ. గారెలా?
అవును సార్.
ఇంకేమేమి వేస్తారు దాంట్లో?
ఒక కప్పు అటుకులు, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు పెరుగు, దానిలో ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర.
వచ్చేస్తుంది, షివరింగ్ వచ్చేస్తుంది.
వేరేదా? అల్లం, కరివేపాకు, మరి అవి చెప్పండి.
అల్లం కూడా వేసేసాను. కరివేపాకు వేసాను. వేసాను సార్, వేసాను. పొడి బియ్యం పిండితో పాలు తాలూకు.
ఓకే, ఎలా ఎలా చేస్తారు చెప్పండి.
సగ్గు బియ్యం, పొడి బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ మైదా, పాలు, బెల్లం, డ్రై ఫ్రూట్స్.
మీరు చెప్పండి, నేను చేసుకుంటాను. బౌలే తీసుకొని వెళ్ళిపోతాను.
సగ్గు బియ్యం ఉడకబెట్టి ఆ వాటర్ కొంచెం బియ్యం పిండి యాడ్ చేసాను.
ఆ.
మేడం.
బెల్లం బెల్లం కూడా కరగబెట్టి కలపాలి.
ఉమ్.
లాస్ట్కి బెల్లం.
అమ్మ కుమారి,
డ్రై ఫ్రూట్స్ దండిగా వేసారు, మీ ఆయన బాగా తీసుకొస్తాడా?
కాదు, వాళ్ళ తమ్ముడు తెచ్చాడు.
రాజుగారు, మిమ్మల్ని ఎప్పటి నుంచో కలవాలని మా కలండి.
కదా, నేను ఇక్కడ రాలేదు కదా మరి.
వచ్చారు సార్.
నేను రాలేదు, మా తమ్ముడిని పంపించాను.
ఇంకొంచెం బాగుంది.
బాగుంది, చాలు. అక్కడ నుంచి అన్నీ తినుకుంటూ వచ్చా, ఇక్కడ చూడండి నూట ఎనిమిది నెంబర్ వచ్చింది. ఆ, ఇప్పుడు వాటిని లోపల ఎలా గ్రైండ్ చేసుకోవాలో అక్కడ నేను యోగి రామ్దేవ్ బాబా ఆసనాలన్నీ వేసుకోవాలి.
ఇంట్లో నెయ్యే సార్, ఇంట్లో నెయ్యి వాడే తయారు చేస్తాం.
ఇంట్లో నెయ్యి తయారు చేస్తారా?
అదే.
తర్వాత మళ్ళీ వస్తాను, ఇక్కడే ఉంటాను.
Okay sir, okay sir, thank you sir.
Okay, thank you. మేము కూడా తెలుసుకుంటాం.
వాళ్ళందరూ కనుక వస్తే ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటే అలా విన్నర్స్ దీంట్లో కూడా ఉంటారు.
మైక్ తెద్దాం.
పాలు, సగ్గుబియ్యం,
ముట్టుకున్న వాటిలో మూడు కరెక్ట్ చెప్తే వాళ్ళు విన్నర్స్ అన్నట్టు. వచ్చేస్తున్నారు. కమాన్, ఇంకా ఎంకరేజ్మెంట్ కావాలా?
ఇది మాకు రెస్టారెంట్లో కానీ మా స్వీట్ మాస్టర్లు కూడా చేయలేకపోయారు. మా మా కుటుంబంలో ఉప్పల ఫ్యామిలీలో ఎవరిళ్ళలో కూడా చాలా టేస్టీ స్వీట్ ఏంటంటే సాబుదానా హల్వా. అది కూడా ఆమె చేస్తేనే, ఎవరు చేస్తే భయపడబాకు, రామబాబు తిను.
చూశాను, చూశాను, చాలా బాగా వచ్చింది మా.
రాజుగారు, యాక్చువల్గా లైక్ సగ్గుబియ్యంతో ఇప్పటి వరకు మన పాయసాలు లేదంటే.